రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపురం గ్రామంలో రైతుల గోస వర్ణనాతీతం. సాగునీరు లేక ఎండిపోయిన పంటలను గొల్లకు మేత కోసం అమ్ముతున్న రైతులు. వెంకటాపురం గ్రామానికి చెందిన రైతు సంగీల బాలయ్య 50,000 పెట్టుబడి పెట్టి సాగు చేసిన పొలం ఎండిపోవడంతో కేవలం 18,000కే గొర్రెలకు మేత కోసం అమ్ముకున్నాడు. అదే గ్రామానికి చెందిన రైతు సంఘం బాలయ్య తన 7 ఎకరాల పొలం సాగు చేయడానికి 1.80 లక్షల అప్పు చేశాడు. 20 రోజులైతే పంట చేతికి వస్తుందని అనుకున్నాడు. కానీ భూగర్భ జలాలు అడగంటిపోవడంతో నీళ్లు సరిగ్గా లేక పొలం అంతా ఎండిపోయింది. చేసేదేమీ లేక గొర్రెల కాపర్లకు మేత కోసం అద్దెకు ఇచ్చాడు. సిరిసిల్ల జిల్లాలో ఎటు చూసినా ఎండిపోయిన పొలాలే కనిపిస్తాయని ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపరిహారం ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా 20 రోజులైతే వడ్లచ్చు.
అవునా? ఇదంతా మేపుతారా?
ఇదంతా మేము నేను ఎండిపోయింది సార్.
ఆ?
నష్టపోయారు ఇస్తారా?
ఏమో ఇక.
ఓ మరి రాళ్ళవాడడానికి ఇట్లే అన్ని రాష్ట్రపేరు రాళ్ళవాడ పెట్టిందని అర్థాన్ని ఏ రూపాయి రాలే.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే.
అక్కడ దాకా మాడదాక
ఎక్కడ దాకా ఇది?
ఇక్కడ ఇక్కడ కిందికి కూడా
ఉమ్.
రైతు బంధు వస్తలేదు మాకు సారు,
అవునా?
రైతు బంధు పడతలేదు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది నీకు?
3 ఎకరాలు
పడలేదా?
పల్లె
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ అయింది.
ఒక రైతు బంధు పడలే. ఓకే, మరి మీకెంత పొలం ఉంది? మీకెంత ఉంది?
3 ఎకరాలు నా మీద.
ఆ, ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాల పొలం ఇచ్చిండే మొత్తం?
మాకా 2 ఎకరాలు అన్నాడు.
ఇది మొత్తం
అది కడదే కాక
మీది కాదు సార్, ఇది ఇది కలుపుతుంది. ఇది కింద అక్కడ దాకా తువ్వ దాకా
అక్కడ అక్కడ దాకానా? ఏ 2 ఎకరాలు కదా, ఇది ఎక్కువ ఉంటది, ఎక్కువ ఉంటది కదా
ఇది ఎక్కువ తక్కువ మేము అందరూ అట్లా అనుకున్నాం.
అందాల కొద్ది అట్లా
మీరు అనుకున్నారు. ఓకే, ఇదంతా ఇది కదా
ఏ
అవి మరి సార్ అక్కడ కాదు, అక్కడ నీళ్ళు పడుతుంది.
పడుతుందా? ఇది ఎక్కడ దాకా మీకు ఎక్కడ దాకా తీస్తారు?
ఒక 50 చెట్టు కనుక
తొవ్వగెట్టు తొవ్వగెట్టు తొవ్వ
హాఫ్ సైడ్ దాకానా?
ఇది మళ్ళీ తొవ్వగెట్టు అక్కడ ఉంది ఒక చిన్న మాడి ఉంది సార్, అక్కడ చిన్న మాడి ఉంది సార్, అది కూడా
ఏ ఇదే తొవ్వగెట్టు
అది కూడానా?
అదే తొవ్వగెట్టు.
ఆ తొవ్వగెట్టు, తొవ్వ నుంచి ఈ యాప్ సెట్ దాకా.
అదే మరి
ఆరుదాకా అయ్యా నువ్వు తిరిగి చూడు, ఆరుదాకా అయినది.
ఆహా, ఇదంతా మేతకిచ్చిండే కదా
అప్పుడు కడదే కాక ఇది అర్థం మీద
ఇదంతా. అది ఎన్ని ఎకరాలు ఉంటుంది అందాదా?
అది ఎకరం అంత ఉంటుంది.
ఒక ఎకరం తప్ప మిగతాదంతా ఇచ్చిండు.
అయిపోయింది.
Okay okay.
నడిగిపోతే కనబడుతుంది అంతటా.
ఇక్కడికి పోతా సార్ మరి, అది కూడా ఉన్నది కదా, ఇది కూడా ఇక వేయినట్టు లెక్క.
తీసుకోండి తీసుకోండి.
ఇప్పుడు గిట్టే అయితే అక్కడికి పోయి తీసుకుంటే
ఆ? అవు.
మేము వస్తాం ఫోటోలో.
వస్తాం.
పేపర్కి ఇస్తారా?
పేపర్కి ఇస్తా, వార్తకి ఇస్తా.
వార్తలు వస్తుందా? ఎస్ఎస్ కేబుల్ వస్తుందా?
నమస్తే తెలంగాణ.
నమస్తే తెలంగాణ.
ఆహా. ఒకసారి గిడికి వస్తావా మరే? నేను ఆడ రావాలి, ఎట్లా దిగాలి ఇడికి?
ఏ మీరు దిగుడే, ఇక రోడ్డు బాగా పెద్ద ఉంది సార్.
ఆ?
ఎటు రాస్తావు గొర్రెలకా?
గిడికి రా, ఒక ఫోటో తీసుకుంటా.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఆ గొర్రె కాడు ఉండు. ఏం పేరు నీ పేరు?
ఎల్లయ్య.
లంబెల్లయ్య.
లంబ ఎల్లయ్య. లంబ వెంకట ఎవరు?
మా తమ్ముడు.
ఆహా, మీ తమ్ముడు. మీకు ఇచ్చిండు. ఓకే. ఎన్ని రోజులు అయితే ఇది ఎంత అయిపోతుంది?
ఏ వారం రోజులు అయిపోతుంది.
వారం రోజులు పడుతుందా? సరే, సరే. ఓకే అన్న. ఎన్ని రోజుల కింద ఇచ్చిండు?
3 రోజుల కింద, 4 రోజులు, 4 రోజులు అయ్యా.
4 రోజుల కింద రాసుకురా. సరే, సరే. ఎందుకు ఇచ్చిండు? ఇక నీళ్ళు దొరికి ఇక వెళ్ళే అని.
ఎండిపోయిందని ఇచ్చిండు. నీళ్ళు లేక ఎండిపోయింది చేను, పశువులు మేస్తున్నారు అవి.
ఓకే, ఓకే. సరే.